రోజుకు 8-9 లీటర్లు ఇస్తున్న రెండు టాప్ క్వాలిటీ మూర్రా గేదెలు ఈ రేట్లో దొరకడం చాలా అరుదు. ఖమ్మం జిల్లాలో రెండు టాప్ క్వాలిటీ గేదెలు అమ్మకానికి సిద్ధంగా ఉన్నాయి. ఒకటి మూర్రా గేద, ఇంకొకటి గ్రేడెడ్ ముర్రా. రెండు చాలా హెల్తీగా మంచి పాలు ఇస్తున్నవి. మూర్రా గేదె రోజుకు 9 లీటర్లు, గ్రేడెడ్ ముర్రా రోజుకు 8 లీటర్లు కంటిన్యూగా ఇస్తున్నాయి. రెండింటికీ ఆడ దూడలు కూడా కలిసే వస్తున్నాయి. ఒక గేదె ఇనీకి వారం రోజులు అయ్యింది, మరొక గేదె ఇనీకి 10 రోజులు మాత్రమే అయ్యాయి కాబట్టి ఇంకా పీక్ లాక్టేషన్లోనే ఉన్నాయి. ధరలు కూడా చాలా రీజనబుల్గా, ఒకటి 68,000 రూపాయలు, ఇంకోటి 90,000 రూపాయలు. గేదె కొనేటప్పుడు జాగ్రత్తగా ఒకసారి చూసి తీసుకోవాలి. పాలు నిజంగా ఎంత ఇస్తున్నదో యజమాని దగ్గరే మిల్కింగ్ చేయించుకుని చూసుకోవాలి. జంతువు నడక, శ్వాస, కళ్ళు, చర్మం ఆల్ క్లియర్గా ఉన్నాయా చెక్ చేయాలి. దూడ హెల్త్ కూడా వెరిఫై చేయాలి. నిజంగా మంచి జంతువులు చూస్తున్న వారికి ఇది బెస్ట్ ఆఫర్. ఆసక్తి ఉన్నవారు వెంటనే కాల్ లేదా వాట్సాప్ చేయండి. 9063992892. లొకేషన్ ఖమ్మం, తెలంగాణ. త్వరగా సంప్రదించండి. మంచి జంతువులు ఎక్కువ రోజులు ఆగవు.